Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే కుంభరాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలు అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
సార్, కుంభరాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి వేదిక్ ఆస్ట్రాలజీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏం చెప్తుంది అండ్ అండ్ వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి సార్?
ముందుగా మనం కుంభరాశి విషయానికి వస్తే ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల దాకా కుంభరాశిగా పరిగణించబడతారు. అయితే ఈ కుంభరాశి వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే సక్సెస్ఫుల్ పర్సన్స్ అని చెప్పాలండి. ఎందుకంటే the original eleventh house అంటే డబ్బు విపరీతంగా సంపాదించేది ఎవరు అని అంటే కుంభరాశి వాళ్ళు. అంటే ఎక్కడ ఏ పని చేసినా సరే అందులో లాభాలు ఖచ్చితంగా వచ్చేస్తాయి వీళ్ళకి. సో వీళ్ళ సేఫ్ సైడ్ చూసుకుంటారు. అంటే చిన్న వయసు నుంచే వీళ్ళకి ఆ తెలివితేటలు ఉంటాయి, ఆ అమోఘమైన ప్రణాళికలు వేసే తెలివి ఇవి ఉంటాయి. తర్వాత ఏంటంటే ఇండిపెండెంట్గా బ్రతకే క్యాపబిలిటీ ఉంటుంది. సో వీళ్ళు ఎడ్యుకేషన్లో కూడా second and eleventh lord ruled by Jupiter కాబట్టి వీళ్ళని కనుక గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ చేయించినా, లేకపోతే న్యాయ వృత్తులు అంటే అడ్వకేట్స్ అవ్వచ్చు, జడ్జి అవ్వచ్చు, ఇలాంటి సంబంధించిన వృత్తులు అవ్వచ్చు, లేకపోతే బెస్ట్ లెక్చ లెక్చరర్స్ దేంట్లో ఉంటారంటే కుంభరాశిలో ఉంటారండి. ప్రొఫెసర్స్ అవ్వచ్చు, పిహెచ్డి చేసి అందులో ఆరితేరిపోయినటువంటి విద్యావేత్తలు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా కుంభరాశికి సంబంధించి ఉంటారు. అయితే ఇంకా కుంభరాశిలో మనం చెప్పాలంటే ట్వెల్త్ లార్డ్ కూడా శని అవుతాడు. దానివల్ల ఏంటంటే వీళ్ళు అనుకోని సంఘటనల్లో లిటిగేషన్లు ఇరుక్కుంటారు. సో పన్నెండవ స్థానంలో శని కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్యపరంగా దేనికి జాగ్రత్తగా ఉండాలి? వెన్నుపూస, వెన్నుపూసకు సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. జాయింట్ పెయిన్స్ అవ్వచ్చు. తర్వాత సిక్స్త్ లార్డ్ రూల్డ్ బై చంద్రుడు కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అంశము respiratory problems, digestion, acidity, gastric trouble ఇవన్నీ కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి కుంభరాశి వాళ్ళకి. సో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ ఇంటేక్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా వీళ్ళ మ్యారీడ్ లైఫ్ చూస్తే వీళ్ళకి ఆడవాళ్ళకైతే కుంభరాశి వాళ్ళకి ఆడవాళ్ళకి మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ వస్తాయండి. ఒకవేళ ఇష్యూస్ వచ్చినప్పటికీ కూడా వచ్చినటువంటి హస్బెండ్ ఎక్కువ గవర్నమెంట్ జాబ్ కానీ, ఆథరైజ్డ్ కంపెనీ నుంచి రావడం కానీ, లేకపోతే సెక్యూర్డ్ జాబ్లో ఉండడం కానీ, ఖచ్చితంగా అతను ఒక సెటిల్డ్ పర్సన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి కుంభరాశి స్త్రీలకి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కుంభరాశి స్త్రీలకి పెళ్లి చేసుకునే ముందు జాతకాలు తప్పకుండా తప్పకుండా చూపించుకోవాలి. ఒకవేళ ఇన్ జనరల్గా వీళ్ళకి లగ్న రూల్డ్ బై సాటర్న్ కాబట్టి వీళ్ళు నా మాటే వినాలి అనేటువంటి కాస్త పంతం ఉంటుంది. షార్ట్ టెంపర్ పర్సన్స్ అంటారు కదా, అంటే వెంటనే కోపం వస్తుంది వీళ్ళకి. సో ఒక ఐదు నుంచి పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంటుంది, తర్వాత మళ్ళీ వెంటనే తగ్గిపోతుంది. ఈ ఐదు పది నిమిషాల్లో మాత్రం విధ్వంసమే. అదేవిధంగా ఈ కుంభరాశిలో ఒక నక్షత్రం ఉంటుందండి, శతభిషం. సో అదైతే ఇంకా చెప్పక్కర్లేదు, భరించలేము దాన్ని. సో వాళ్ళ మాట నగ్గాలి తప్ప పక్కన వాళ్ళ మాట వినరు వాళ్ళు. అది చదువులో అవ్వచ్చు, జీవితంలో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. అదేవిధంగా వీళ్ళకి పంచమ అష్ట అష్టమాధిపతి అయినటువంటి బుధుడు సంతానం కూడా ట్విన్స్ అవ్వచ్చు, లేకపోతే ఆడ సంతానం పుట్టడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అష్టమాధిపతి కూడా బుధుడు అయ్యాడు కాబట్టి జాగ్రత్తగా ఉన్న సంతాన సమస్య కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవ్వడం కానీ ఇలాంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో కింద మనం మాట్లాడుకున్నది ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. సో ఆరోగ్య సమస్యలు సంతానానికి కూడా ఎలాంటి సంబంధించి చిన్న వయసులో ఉంటే స్త్రీలు కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతానం పుట్టిన తర్వాత వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. ఆడ సంతానం పుడితే ఎస్పెషల్లీ విపరీతమైన అదృష్టం పడుతుంది స్త్రీలకి.
ఓకే.
అదేవిధంగా భాగ్య సో వీళ్ళకి ఏంటంటే శుక్రుడు మంచి యోగకారకుడు అవుతాడండి. అంటే వీళ్ళు ఏదైనా సరే ఒక రకమైనటువంటి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి వెళ్ళినా, అంటే ఆడవాళ్ళైనా కెరీర్ పరంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి వెళ్ళినా, రియల్ ఎస్టేట్ చేసినా, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ యూనిట్స్ చేసినా, అంటే మళ్ళీ టెన్త్ లార్డ్ కుజుడు అవుతాడు కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ చేసినా, లేకపోతే క్రియేటివ్గా వీళ్ళు ఏం చేసినా, అంటే వీళ్ళ ఉద్యోగానికి క్రియేటివ్గా అన్ని విధాలుగా ఉంటారు.
కెరీర్ కెరీర్ కనుక చూసుకుంటే
బెస్ట్ అడ్మినిస్ట్రేటర్స్ ఎవరు ఉంటారంటే కుంభరాశి వాళ్ళు.
ఎలా సార్ మ్యారిటల్ రిలేషన్ ఎలా ఉంటుంది వీళ్ళకి?
మ్యారిటల్ రిలేషన్ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ థర్టీ అండి. ఎందుకనంటే seventh lord ruled by Ravi కదా, ఆడవాళ్ళకి సప్తమ స్థానం రవి అవ్వకూడదు.
సెవెంటీ థర్టీ అంటే అంటే సెవెంటీ పర్సెంట్
అంటే సెవెంటీ పర్సెంట్ బాగుంటుంది, థర్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశి స్త్రీలకి ఖచ్చితంగా మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ ఉంటాయి.
సంతానం విషయంలో
సంతాన విషయంలో అంత ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ ఆడ సంతానం పుడితే మాత్రం రాజయోగం పడుతుంది.
ఓకే.
కుంభరాశి స్త్రీలకి ఆడ సంతానం పుడితే ఫై ఫినాన్షియల్గా చెప్పాలంటే వీళ్ళు వచ్చినటువంటి స్పౌస్ ద్వారా, అంటే భర్త ద్వారా సంపాదిస్తారు.
ఫినాన్షియల్గా ఫినాన్షియల్గా ఎలా ఉంటుందండి?
భర్త యొక్క సపోర్ట్ వల్ల, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ సపోర్ట్ వల్ల విపరీతంగా వస్తాయి.
రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుంది సార్ వీళ్ళకి?
ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు అనే విషయం వస్తాయండి, రెండు విషయాలు జరగబోతున్నాయండి. శని మార్చి ముప్పై తర్వాత మీనంలోకి వెళ్ళబోతున్నాడు, ముప్ ముప్పై సంవత్సరాల తర్వాత. సో అది వీళ్ళకి సెకండ్ హౌస్ అవుతుంది. సో దీనివల్ల ఆశలు పెరిగిపోతాయి. నాకు ఆ జాబ్ వచ్చేస్తుంది, ఈ జాబ్ వచ్చేస్తుంది, అక్కడ డబ్బులు పెడితే నాకు డబ్బులు వచ్చేస్తాయి. సో అది ఇది అంటే ఆశలు ఆశలు నిరాశ అయిపోవడం లాంటివి జరుగుతాయి. కొత్త కొత్తగా అప్పులు చేసేటువంటి ధన సంబంధిత విషయాల్లో ఇబ్బందులు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మాట అండి, కుంభరాశి స్త్రీలకు నేను చెప్పేది ఏంటంటే మార్చి ముప్పై తర్వాత మాట్లాడే మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సెకండ్ హౌస్లోకి శని రాబోతున్నాడు, వాక్కు స్థానము. తర్వాత కాళ్ళకి ఏదైనా పని వీళ్ళు ఫర్ సపోజ్ ఏదైనా ఒక గోల్ పెట్టుకున్నారనుకోండి, అది దగ్గరకు వచ్చినట్టు ఉంటుంది కానీ అది చేతికి రాదు, రాదు వెళ్ళిపోతుంది వెనక్కి. కాబట్టి శనికి సంబంధించి మీరు హోమం కానీ లేకపోతే శని ఆరాధన కానీ చేస్తే ఆ శని దోషం పోవడం వల్ల చాలా తొందరగా గట్టినవుతారు. అదేవిధంగా మే పద్దెనిమిదో తారీఖు తర్వాత మీనంలో ఉండేటువంటి రాహు కుంభంలోకి వస్తున్నాడు. సో దీనివల్ల లగ్నంలో రాహు ఉండడం వల్ల ఇందాక నేను ఏది ఏది చెప్పానండి, మార్చి ముప్పై తర్వాత శని వచ్చిన తర్వాత తిరుగుతారు, విపరీతంగా ప్రయత్నం చేస్తారు, కానీ అన్ వచ్చినట్టుగా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుందని చెప్పాను కదా, సేమ్ ఫలితం లగ్నంలో రాహు అండి. సో విపరీతంగా తిప్పుతాడు. అంటే ఈ వ్యక్తులు కుంభరాశి వాళ్ళు మే పద్దెనిమిదో తారీఖు తర్వాత విపరీతంగా కష్టపడతారు. వీళ్ళ కష్టానికి ఎలాంటి లోపం ఉండదు, కానీ రిజల్ట్ రావడం మాత్రం చాలా ఆలస్యం అవుతుంది.
చాలా ఇబ్బందులు పడతారు. సో మీరేమీ కంగారు పడద్దు, చాలా స్ట్రాంగ్గా ఉండండి, ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి. సో శని రాహులు ఇద్దరు కూడా బ్యాడ్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. లగ్నంలో రాహు వస్తున్నాడు. సో లగ్నంలో రాహు దేని మీద ఎఫెక్ట్ చూపిస్తాడంటే శరీరం విషయంలో అండి. ఫిజికల్గా ఆరోగ్య సమస్యలు తీసుకొచ్చి పెడతాడు. ఇప్పటిదాకా వాళ్ళకి జన్మశని నడిచింది. సో ఆరోగ్యపరంగా ఫోకస్ చేశాడు. సో లగ్న రాహు కూడా ఆరోగ్యం మీద ఇబ్బంది పెడతాడు. కాబట్టి ఆ విషయం ఏ మంత్లో ఎలా ఉంటుందంటే ఉదాహరణకి గురుడు ఉన్నాడండి.
ఏ ఏ మంత్లో ఎలా ఉండొచ్చు అనేది,
ఇప్పుడు మే పదిహేనో తారీఖు తర్వాత మిథునంలోకి వెళ్ళబోతున్నాడు. మిథునం వచ్చేసి పంచమ స్థానం అవుతుంది వీళ్ళకి. సో పంచమ స్థానంలోకి అంటే మే పదిహేనో తారీఖు వెళ్ళిన తర్వాత గురుబలం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎవరికి? కుంభరాశి వాళ్ళకి. ధనం విషయంలో, డబ్బు విషయంలో చూసుకోవాల్సిన పని ఉండదు. ఇప్పటిదాకా రానటువంటి గుర్తింపు అవి వస్తాయి. ఒక పక్క శని రాహులు ఇద్దరు కూడా యాంటీగా ఉండడం వల్ల అవన్నీ కూడా ఆగిపోతాయి. అంటే ఎలా చెప్పాలి, మిక్స్డ్ ఫలితాలు ఉంటాయి. సో ఎప్పుడైతే అక్టోబర్ తర్వాత ఈ గురుడు కర్కాటకంలోకి వెళ్తున్నాడో, సిక్స్త్ హౌస్లోకి వస్తాడో, అక్కడి నుంచి వీళ్ళ డెవలప్మెంట్ కాస్త ఆగుతుంది.
ఓకే.
సో ఇక్కడ మీకు గురుబలం చాలా బాగుందండి. కుంభరాశి స్త్రీలకి గురుబలం చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. జాతకంలో గురుడు బాగున్నాడంటే ఇంకెవరు బాగాలేకపోయినా పర్వాలేదు. కానీ శని రాహులు బాగాలేదు కాబట్టి వీళ్ళ ఎఫెక్ట్ మేజర్గా హెల్త్ మీద ఉంటుంది. కాబట్టి హెల్త్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. హెల్త్ కాన్సన్ట్రేట్ చేసుకుంటూ వీళ్ళ ఫోకస్ డీవియేట్ అవ్వకుండా చూసుకుంటే సక్సెస్ ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి వస్తుంది.
ఓకే. అండ్ జనరల్గా సార్ వీళ్ళకి దోషాలు ఏమేమి ఉండే అవకాశం ఉంటుందండి?
దోషం వచ్చేసి మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ అండి. ఎందుకంటే మేజర్గా కుంభరాశి వాళ్ళు బాధపడేది ఈ ఇష్యూ మీదే. తర్వాత కర్కాటక రాశి కూడా సేమ్ అండి. అదేవిధంగా ఈ కుంభరాశి కూడా సేమ్. ఎందుకంటే సెవెంత్ లార్డ్ రవి అవుతాడు కదా, అదే మగవాళ్ళకైతే ఇబ్బంది ఉండదు. కుంభరాశి స్త్రీలకి మాత్రం మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ వస్తాయి. సో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండ
అంటే ఎవరు ఎక్కువగా గొడవలు చేసే అవకాశం ఉంటుంది?
అంటే గొడవలు అంటే బేస్డ్ ఆన్ ఇండివిజువల్ జాతకం కూడా ఉంటుందండి. కానీ శతభిష నక్షత్రం వాళ్ళ స్త్రీలకైతే ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తన వల్ల కాస్త ఇబ్బందులు వస్తాయి. వాళ్ళ బిహేవియర్ వల్ల, వాళ్ళ మాట తీరు వల్ల, లేకపోతే వాళ్ళ అంటే కొంతమందికి వ్యసనపరులు కూడా ఉంటారు. శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయిలు వ్యసనపరులు ఉంటారండి విపరీతంగా. అనవసరమైన గొడవలు, లిటిగేషన్స్‌లు ఇరుక్కోవడము, పంచాయతీలు పెట్టడం, పది మంది మధ్యలో అనవసరమైన అగౌరవ పేరు తెచ్చుకోవడము, ఇవన్నీ కూడా వాళ్ళు ఫేస్ చేస్తారు శతభిష నక్షత్రం వాళ్ళు. ఎందుకంటే శని రాహు కాంబినేషన్ కాబట్టి ఆరోగ్య సమస్యలు కూడా అంతే. ప్రాణాంతకమైన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో బేస్డ్ ఆన్ ఇండివిజువల్ ఇది ఒక బ్లూ ప్రింట్ అండి. సో దీని మించి పైన జరగచ్చు, దీన్ని తక్కువ కూడా జరగచ్చు. బేస్డ్ ఆన్ ఇండివిజువల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. సో కుంభరాశి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఏంటంటే శని రాహువులు. సో మంగళవారం నాడు రాహుకి ఒక మినువులు, కేజీ పావు మినువులు దానంగా ఇవ్వండి. ప్రతి శనివారము నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి.
ఓకే.
ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే కార్యసిద్ధి కలుగుతుంది. కుంభరాశి స్త్రీలకి ఆరోగ్యం కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల బాగుంటుంది.
వీళ్ళకి ఏ వారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది సార్?
ఎక్కువగా శుక్రవారం చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఫోర్త్ అండ్ నైన్త్ లాడు శుక్రుడు అవుతాడు కాబట్టి శుక్రవారం నాడు ఏ పని మొదలుపెట్టినా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తారు.
Anyways thank you and thank you so much Uma garu.
Thank you. నమస్తే.
ఎంటైర్ వీడియో విన్న తర్వాత దోషాలను బట్టి మీ దగ్గర ఏదైనా పరిహారాల కోసం పూజలు చేయించుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు, వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు, మంత్ని బట్టి ఎలా ఉంటుంది ఏంటి ఇయర్ మొత్తం ఎలా ఉంటుంది తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు, పేరును బట్టి లేదంటే కొంచెం ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది దానికి సంబంధించినటువంటి వాటి విషయాల్లో కూడా మీ దగ్గర వేదిక్ ఆస్ట్రాలజీ త్రూ వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఎలా అప్రోచ్ అవ్వాలి? మీరు వాళ్ళకి టైం ఇస్తారా?
తప్పకుండా అండి. సో ఇప్పుడు మనం మాట్లాడుకునే పన్నెండు రాశుల స్త్రీలకు ఎలా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు వాళ్ళ గుణగణాలు ఇవన్నీ కూడా మనం గోచార ఫలితం ఆధారంగా మనం చెప్పడం జరిగిందండి, ఒక బ్లూ ప్రింట్ లాగా. అయితే వాళ్ళ జీవితంలో వచ్చేటువంటి పరిస్థితులైనా సంఘటనలైనా మిగతా అరవై పర్సెంట్ డిసైడ్ చేసే ఇండివిజువల్ జాతకం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని కూడా గమనించాలి. ఎప్పుడైతే దాన్ని గమనించి దీంతో సమన్వయం చేసి మనం పరిహారం ఆచరించామనుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఏ పనైనా ఏ ఏ కోరికైనా సరే ఒక పరిహారం, ఒక రెమెడీ ఖచ్చితంగా ఉంటుంది. అది చేయడం వల్ల ఖచ్చితంగా నెరవేరుతుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద కనిపించేటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా నేను మాట్లాడతాను.
Okay,
ఏదైతే సమస్యతో ఉన్నారో అది ఖచ్చితంగా నేను క్లియర్ చేస్తాను.
anyways thank you so much Uma garu.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు గనక వేదిక్ ఆస్ట్రాలజీ త్రూ మీ జాతక చక్రం ప్రకారం ఏదైనా సరే రెమెడీ తెలుసుకోవాలి అనుకున్నా, లేదంటే కెరీర్లో దేనికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నా కూడా, అది అది కెరీర్ పరంగా అయినా సరే, ఎడ్యుకేషన్ పరంగా అయినా, వృత్తి పరంగా అయినా సరే, ఆర్థిక పరంగా, దాంతోపాటు మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే ఏదున్నా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఉమా గారిని అప్రోచ్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది అండ్ మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.